Maheshwaram Congress పార్టీలో కంటెస్టెడ్ ఎమ్మెల్యే kotha manohar reddy ఆధ్వర్యంలో 300 మంది మహిళలు కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకున్నారు. మహేశ్వరం మండలం అమీర్పేట్, గట్టుపల్లి, కల్వకోలు గ్రామాలకు నుండి సుమారుగా 300కు పైగా మహిళలు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కంటెస్టెడ్ ఎమ్మెల్యే kotha manohar reddy మాట్లాడుతూ, రాబోయేది ఇందిరమ్మ రాజ్యమని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆడబిడ్డలందరికీ 500కే గ్యాస్ సిలిండర్, రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ, ఇళ్లు కట్టుకోవడానికి నిరుపేదలకు 5 లక్షల వరకు ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ పార్టీని ఎట్టకేలకు మహేశ్వరంలో బొందపెట్టాలని మహిళలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు depa bhaskar reddy, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ కప్పటి పాండురంగారెడ్డి, నియోజకవర్గ సీనియర్ నాయకులు అందుల సత్యనారాయణ, మండల అధ్యక్షులు కాకి ఈశ్వర్, బొక్క భూపాల్ రెడ్డి, ధన్రాజ్, కొల్లపడకల్ ప్రవీణ్, శంకర్, నరసింహ, సంతోష్, శంకరయ్య, మహిళలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనకు మహామహులనిచ్చింది, మన దేశమంత మెచ్చింది, ప్రాజెక్టులన్నీ కట్టింది, పల్లె రూపురేఖ మార్చింది. రారాజు రైతన్నలకు ఉచిత విద్యుత్తును ఇచ్చింది, పావలాకు రుణమిచ్చెను, ప్రతి మహిళ గుండెలో నిలిచెను. పేద వృద్ధులకు పెన్షన్ ఇచ్చి వాళ్ల చిరునవ్వై వెలిగింది, ప్రమాదంలో రక్షించి ఆరోగ్యశ్రీని ఇచ్చింది.
Maheshwaram నియోజకవర్గంలోని Maheshwaram మండలము అమీర్పేట్ గ్రామం, అదేవిధంగా గట్పల్లి, అదేవిధంగా కల్వకోల్ గ్రామం నుంచి ఇలా 300 మంది ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీని వీడి ఇలా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరుగుతూ ఉన్నది. మరి ఇలా గతంలో చూస్తూ ఉన్నాం, మరి అనేక అరాచకాలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీని వీడేసి ఇలా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఇలా చేరబోతా ఉన్నారు, చేరుతా ఉన్నారు. మొన్ననే మహబూబ్ నగర్లో 100 మంది చేరిక జరిగింది. మరి భైరవులలో 100 మంది చేరడం జరిగింది. మరి మొన్న కూడా 500 మంది, ఒక 4-5 రోజుల కింద ఒక 500 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నిరంతరంగా ఇవాళ అందరికీ అర్థమైపోతుంది, ఈ టీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి జరగదు, ఈ యొక్క పార్టీని బొందబెట్టాలని చెప్పేసి ఆలోచనతోటి ఇలా ప్రజలందరూ గ్రామ గ్రామాన అందరూ కూడా ఇలా టీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతా ఉన్నారు. మరి పెద్ద ఎత్తున ఇలా ఈ యొక్క చేరబోతున్నటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా అరాచకాలు చేసినటువంటి sabitha indra reddy గారిని చేవెళ్ల వరకు తరిమి కొట్టే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లి మరి sabitha indra reddy గారిని తప్పకుండా ఓడించి ఇలా చేవెళ్లకు పంపుతామని చెప్పి శపథం చేస్తున్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అలా ఉదయం నుంచి మరి పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం కార్యకర్తలు వచ్చినాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి depa bhaskar reddy గారు, అదేవిధంగా మన Maheshwaram మండల అధ్యక్షులు కాకీశ్వర్ గారు, ధనరాజు గారు, భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా పాండురంగారెడ్డి గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా నరసింహ, తర్వాత శంకర్, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కేసీఆర్ పాలనని ఇలా తరిమి కొట్టడానికి telangana ప్రజలందరూ కూడా, యావత్ telangana ప్రజలు కూడా అందరూ కూడా ఏకమైనారు. కాబట్టి వారికి అలా, ఎందుకంటే ఈ 10 సంవత్సరాలు ఇచ్చినాం, 10 సంవత్సరాలల్లా ప్రజలను ముంచి 1,00,000 కోట్లు దోచి అలా ప్రగతి భవన్ గడిలలో పెట్టుకున్న కేసీఆర్ ని ఆ గడిలను పగలగొట్టి కాంగ్రెస్ పార్టీ రాగానే పేద ప్రజలందరూ కూడా ఆ డబ్బులు పంచుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలా రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే 1200 1000 రూపాయలు ఉన్న సిలిండర్ గ్యాస్ ఇలా 500 రూపాయలకు మా ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతుందని చెప్పేసి 2 లక్షల రుణమాఫీ చేయబోతుంది. ఇలా విద్యార్థులకు స్కూటీలు కూడా ఫ్రీగా ఇవ్వబోతా ఉన్నాము. ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయల ఈ యొక్క ఆర్థిక సహాయం కూడా మా కాంగ్రెస్ పార్టీ చేయబోతుందని చెప్పేసి కూడా ఇవన్నీ రావాలంటే ఇందిరమ్మ రాజ్యం వస్తేనే అలా ఇండ్లు కానీ ఏవి కానీ మన ప్రతి ప్రజలకు అందరూ కూడా న్యాయం జరగాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాల్సిందే. ఎందుకంటే నిన్న మొన్న చూసాం మనం, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు అభివృద్ధి చేస్తాను పోయిన sabitha indra reddy గారు డబుల్ బెడ్రూమ్లు పంచమంటే ఇలా ఎంతమంది వేలాది మంది లక్షలాది మంది మా గ్రామాలలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక్కరికి కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా అంతా అక్కడ యాకత్పుర చార్మినార్కి వెళ్ళి తెస్తున్నారు. వాళ్ళందరూ కూడా మేము రానియకుండా అడ్డుకుంటాం. మా వాళ్లకు, మా మహేశ్వరం ప్రజలందరూ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ వచ్చే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విశేషం అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. రాబోయే రోజులలో నిరంతరంగా రోజువారీగా వందలాది మందిగా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నటువంటి మా సోదర సోదరి అందరూ కూడా పేరు పేరున ఇలా 300 మంది ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఈరోజు మొత్తం నాయకులు, నాయకురాలు, సోదరి సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు kotha manohar reddy గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడం చాలా ఆనందంగా ఉంది. మరి kotha manohar reddy గారు 2014లో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ఏదో ఒక సేవా కార్యక్రమంలో పేద బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండే వ్యక్తి kotha manohar reddy గారు. మరి ఈనాడు కూడా చాలా మందికి 60 గజాల పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా కొంతమందికి నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది. kmr trust నుంచి గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీలకు వచ్చినప్పటి నుంచి కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలనేది ఒక ఆలోచనతోటి ఈ రోజు కూడా సేవా కార్యక్రమం చేపట్టాడు. ఆ కార్యక్రమం నన్ను పిలిచినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి నాతో పాటు మహేశ్వరం మండలం అధ్యక్షులు కాకీశ్వర్ గారు, ప్రవీణ్ గారు, ధనరాజ్ గారు, భూపాల్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, పాండురంగారెడ్డి గారు, ఇంకా చాలా మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరి వచ్చిన సోదరి సోదరులందరూ కూడా చేరినందుకు వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను మహేశ్వరం నియోజకవర్గం నుంచి.
ఈరోజు మహేశ్వరం మండల్ గట్టుపల్లి, పెండ్యాల్, కల్వకోల్, అమీర్పేట గ్రామాలకు చెందిన ఒక 300 మంది మహిళలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మన kotha manohar reddy అన్న ఆధ్వర్యంలో ఆయన చేసిన కార్యక్రమాలు సూచి ఇంతకుముందు ఒకసారి 2014లో ఆయన టీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసి ఆయనకు అర్థమైపోయింది, టీఆర్ఎస్కి వెళ్ళి ఎన్నిసార్లు మహేశ్వరంకి వెళ్ళి చేసినా ఎవరు గెలవలేరని అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్లే మంచిగా ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్లకి వెళ్ళి జాండీ ఎగిరేయాలని చెప్పేసి అందరూ దీపభాస్కర్ అన్న కానీ kotha manohar అన్న కానీ అదేవిధంగా ప్రతి మహేశ్వరం మండలం నుంచి అందరూ ప్రతి కార్యకర్త కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా మహిళలు కూడా మేము ఇచ్చిన పథకాలకు ఆదర్శంగా అయ్యి కాంగ్రెసే మనకు న్యాయం చేస్తుంది, కాంగ్రెస్ ఖచ్చితంగా గవర్నమెంట్కి వస్తే 500 సిలిండర్ మాకు ఇస్తుంది, రుణమాఫీ చేస్తుంది అని చెప్పేసి వాళ్ళకి నమ్మకం ఉండి ఈ రోజు ప్రతి విలేజ్ మొత్తం ఖాళీ అయ్యి మొత్తం కాంగ్రెస్ పార్టీలకు మహిళలు రావడం జరుగుతుంది. ఇంకా ముందు ముందున ఒక 33 విలేజ్లు మహేశ్వరం మండలంలో 3 విలేజ్లు మొత్తం ఖాళీ అయిపోయింది. అదేవిధంగా రోజు ఒక మూడు విలేజ్ 4 విలేజ్లతోని రోజు ఒక 200-300 మందితోని మహిళలు కాంగ్రెస్ పార్టీలకు వస్తందుక చూస్తున్నారని చెప్పేసి టీఆర్ఎస్ ను బొందబెట్టే కార్యక్రమాలు మహిళలే చెప్తున్నారు. అమ్మ మీరు ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి, మీరు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి, అవే కవేలు పెంకలు ఉన్నాయి, ఆ కవేలు పెంకల మీద మేము ఒక కవర్లు కప్పుకొని ఉంటున్నాం, ఇండ్లు కురుస్తున్నాయి, మరి మీరే రావాలి అధికారంలోకి, మీరే మాకు ఇండ్లు ఇవ్వాలి, మీతోనే నమ్మకం ఉంది, మీ కాంగ్రెస్ పార్టీ మాకు మోసం చేయదు, కాంగ్రెస్ పార్టీ దళితులకు కానీ గిరిజన కానీ మొన్న దళిత గిరిజన డిక్లరేషన్ మొన్న చేవెళ్ళ చేసినాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో బీసీ డిక్లరేషన్ చేస్తున్నాం, అదే మైనార్టీ కూడా మనం ఇంతకుముందు చేసినాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.